గంగ అయితే తన జాబ్ని అయితే ఈ మండలం నుండి వేరే మండలానికి షిఫ్ట్ చేయమని రిక్వెస్ట్ చేసేసరికి అక్కడ ఉన్న ఆఫీసర్స్ ఇలా అంటూ ఉంటారు. చెప్పండి గంగ గారు, మీరు మిమ్మల్ని ఎవరో కావాలనే పట్టి పట్టి ఇలా వెళ్ళిపోమని చెప్తున్నారు. ఎవరు అలా చేస్తున్నారో చెప్పండి. మీ ఉద్దేశం, మీ మాటలు బట్టి చూస్తుంటే మాకైతే బాగా అర్థమైంది. ఎవరో మిమ్మల్ని వెళ్ళిపోమని పట్టి పీడిస్తున్నారు. అది ఎవరో చెప్పండి అని చెప్పి అడుగుతారు. అది విని చెంగయ్య, గంగా వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక చెంగయ్య అయితే కంగారు పడుతూ ఉంటాడు. ఇక గంగ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ఇంకొక ఆఫీసర్ కూడా, చెప్పండి గంగ గారు, పర్వాలేదు, మీ మాటలు బట్టి చూస్తుంటే మిమ్మల్ని కావాలనే ఎవరో ఇక్కడి నుండి పంపించేసేలా ఉన్నారు. వాళ్ళు ఎవరో చెప్పగలరా మాకు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని చెంగయ్య అయితే చాలా కంగారు పడుతూ ఆఫీసర్ల వైపు చూస్తూ ఉంటాడు. ఇక గంగ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న గంగాధర్, పాండు వాళ్ళు కూడా మౌనంగా ఉంటారు. ఇంతలో పాండు అయితే ఇలా అంటూ ఉంటాడు, వాళ్ళు ఎవరో నాకు తెలుసు సార్, నేను చెప్పగలను అని చెప్పి పాండు అందరి ముందులా చెయ్యి ఎత్తుతాడు. చెయ్యి ఎత్తగానే అక్కడ ఉన్న గంగాధర్, గంగా, చెంగయ్య ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతారు. ఇంకా చెంగయ్య అయితే కంగారు పడుతూ, ఏంటి వీడు ఇప్పుడు నా పేరు కానీ చెప్పేస్తాడా ఏంటా, చెప్పేస్తే ఈ ఆఫీసర్ల ముందు నేనేం చెయ్యాలి, తలదించుకోవాలని చెప్పి చెంగయ్య కంగారు పడుతూ ఉంటాడు. ఇక పాండు మాత్రం అది ఎవరో నాకు తెలుసు, నేను చెప్తాను అని చెప్పి అంటాడు. అది విని చెంగయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక పాండు అయితే ఆ వ్యక్తి ఎవరో నేను చెప్తానని చెప్పి వాళ్ళ మధ్యలోనికి వస్తాడు. అది చూసి గంగ అయితే, ఏంటి బావగారు ఎందుకు ఇలా చేస్తున్నారు, బావగారు మావయ్య గారి పేరు చెప్పేస్తారా ఏంటా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చెంగయ్య అయితే చాలా కోపంగా పాండు వైపు చూస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న చెంగయ్య అలా చూడడం చూసి గంగ అయితే చాలా భయపడుతూ ఉంటుంది. ఇక పాండు అయితే వాళ్ళ నాన్న గురించి నిజం చెప్పడానికి ముందుకు వస్తాడు. దాంతో చెంగయ్య చెమటలు పడుతూ చెమటలు తుడుచుకుంటూ ఉంటాడు. అది చూసి గంగ అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక పాండు వాళ్ళ నాన్న గురించి నిజం చెప్పేస్తాడా? If you like this video please like, share and subscribe.